నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? మీరు చూడబోయే టెంపుల్ నేమ్ వచ్చేసి గుర్రాలక్క టెంపుల్ అండి. గోదావరి జిల్లాలో పుట్టిన వాళ్ళకైతే ఈ నేమ్ చెప్పగానే నేను ఎక్కడికి వెళ్తున్నానో అర్థమైపోతుంది. అఫ్ కోర్స్ కొంతమంది బయట వాళ్ళకి కూడా తెలిసే ఉండవచ్చు, ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్ళేది అంత ఫేమస్ టెంపుల్ కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇయర్లో ఒక్కసారి ఇక్కడ తీర్థం జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అసలు ఇక్కడ రథము బాగా ఫేమస్ అండి. చాలామంది అసలు ఇసుక వేస్తే రాలనంతమంది జనం వస్తారు. ఇప్పుడు ఈ ఖాళీగా కనిపించే స్ట్రీట్స్ అన్నీ కూడా జనంతో ఫిల్ అయిపోతాయండి. అంత క్రౌడ్ ఉంటుంది. చాలా పీస్ఫుల్ అయిన వాతావరణం అండి. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడి కట్టించిన రాజుగారి యొక్క విగ్రహం అండి ఇది. వచ్చేసాం. చూసారా, ఎంట్రన్స్లోనే గోమాతలు దర్శనం ఇచ్చేసాయి. రివీల్ అయిపోయింది ఎక్కడికి వచ్చేసామో. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చేసామండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. స్వామివారు ఎంత పవర్ఫుల్ అనుకుంటున్నారు, అందరికీ తెలిసిందే కదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క శక్తి గురించి. నేను ప్రత్యేకంగా ఏమి చెప్పనక్కర్లేదు అనుకోండి. స్వామివారి మహిమ హోమం జరుగుతుందండి. స్వామివారి మహిమ ఎంత వర్ణనాతీతం అంటే ఎన్నిసార్లు వచ్చినా ఈ గుడికి మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి. పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎలా అయితే వెళ్ళాలనిపిస్తుందో, నాకైతే అస్తమాను ఈ గుడికి రావాలన్న తాపత్రయం పడుతూ ఉంటాను. ఎప్పుడు ఫ్రీగా ఉన్నా ఖాళీ టైం దొరికితే, మనసు బాగోకపోయినా ఈ టెంపుల్కి రావడానికి నేను ప్రిఫరెన్స్ ఇస్తానండి. అలాగే ఈ టెంపుల్కి దగ్గరలోనే బీచ్ ఉంటుంది కాబట్టి కొంచెం సేపు స్వామివారిని దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహం పొందిన తర్వాత, ఎస్పెషల్లీ ఆయన భోజనం తిన్న తర్వాత ఇంకా చెప్పనే అక్కర్లేదు. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎప్పుడు వచ్చినా నేను భోజనం చేయడానికే ప్రిఫరెన్సెస్ ఇస్తానండి ఈ టెంపుల్లో. ఎందుకంటే అంత బాగుంటుంది. వాళ్ళు పెట్టే విధానం కానీ, వండే విధానం కానీ అన్నీ బాగుంటాయి. చుట్టూ పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో ఎంతో అందమైన ఈ సుందరమైన దేవాలయాన్ని దర్శిస్తుంటే మనసు ఆహ్లాదంతో పొంగిపోతుందనుకోండి. నిజంగానే ఆ స్వామివారి దయ ఉంటేనే మనం ఏదైనా చేయగలం, చూడగలం. ఆయన ప్రాప్తండి, ఆయన అనుగ్రహం లేనిదే మనం వెళ్ళగలమా? ఇది టెంపుల్ పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అండి. ఇప్పుడైతే క్లోజ్లా ఉంది. స్వామివారి తీర్థం జరిగేటప్పుడైతే అసలు ఎంత జనం ఉంటారోనండి. ఆ టైంలో నేను వెళ్ళాను కానీ అప్పటికి ఛానల్ లేదు, ఉండుంటే వీడియో పెట్టేదాన్ని. ఈసారి వెళ్ళినప్పుడు డెఫినెట్గా మీ అందరి కోసం స్వామివారి రథాన్ని అంతా షూట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. స్వామివారి అవతారాలన్నీ కూడా ఈ టెంపుల్పై ఎంత చక్కగా నిర్మించారనుకుంటున్నారు. కళాకారులందరికీ నా వందనాలండి. ఎంత జీవం ఉట్టిపడుతున్నాయి అనుకోండి విగ్రహాల్లో. ఓం నమో లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. అన్నదాన మార్గం అండి ఇది. ఇలా వెళ్తూ ఉంటే స్వామివారి అన్నప్రసాదానికి వెళ్తాము. ఇక్కడే స్వామివారి నైవేద్యం మనకు ప్రసాదంగా పెట్టడం జరుగుతుందండి. స్వామివారి భోజనంలో ఎప్పుడూ ఖచ్చితంగా బూరి పులిహార అయితే తప్పకుండా పెడతారు. బూరైతే చాలా బాగుంటుందండి. ఇలా ఒక పప్పు, ఆకుకూర, ఈరోజైతే క్యాబేజీ కొబ్బరికాయ చేశారు. ఖచ్చితంగా ఆవకాయ కూడా ఉంటుంది. అరిటాకులో తప్పనిసరిగా పెడతారండి. స్పెషల్గా చెప్పాలంటే గడ్డ పెరుగండి ఫేమస్ అండి. ఇక్కడ ఎన్ని వందల మంది వెళ్ళినా కూడా ఈ గడ్డ పెరుగు అనేది ఇలానే వేస్తారు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పెరుగు ఇష్టపడని వాళ్ళు కూడా ఇక్కడ పెరుగు అయితే ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది. ఇవండి విశేషాలు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.